ఎందుకు వచ్చారో తెలుసా అని చెప్పనేసరికి, ఏంటే ఎందుకు వచ్చారు, ఎందుకు వస్తుంది, నా ప్రాణాలు తీయడం కోసం వస్తుంది, లేదా నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానన్న విషయాన్ని అందరి ముందు బయట పెట్టడం కోసం వస్తుంది అనగానే, అదేనే చాలా తప్పు, మొదటి నుంచి మీ అమ్మ విషయంలో నువ్వు చాలా నిర్లక్ష్యం చేస్తున్నావు, మీ అమ్మగారి ఆరోగ్యం అస్సలు బాగోలేదు, గట్టిగా అయితే నెల ఒక 2 నెలలు మాత్రమే బ్రతికే అవకాశం ఉంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావే అని చెప్పనగానే, నేను మాట్లాడేది నిజమే, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. మీ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత ఆవిడ నాకే ఫోన్ చేశారు. నేనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో మాట్లాడితే ఆవిడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఎన్నాళ్ళు బ్రతుకుతారో తెలీదు, మా అయితే ఒక 2 నెలలు 3 నెలలు తప్ప అంతకు మించి బ్రతికే అవకాశం లేదని చెప్పారే అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు మనోజ్ కాస్త విద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వీళ్ళంతా కూడా ఇటు తిరిగి ఉండడంతో కిటికీలోంచి అంతా కనిపిస్తూ ఉంటుంది మనోజ్కి. మనోజ్ చూస్తాడు. అంటే ఇప్పుడు ఏంటే ఏం చేయమంటావు అనగానే, చింటూ పరిస్థితినే, వాడు నీ కొడుకే కదా, నీ రక్తం పంచుకు పుట్టిన నీ కొడుకే కదా, వాడికి ఎలాగా తండ్రి లేడు, చనిపోయాడు, తల్లి ఉండి కూడా అనాథలా ఉండాలంటావా, మీ అమ్మగారి ఆరోగ్యం కూడా బాగోలేదనగానే ఏం చేయమంటావే, మొన్న వీళ్ళు చుట్టం చూపుకి ఇంటికి వచ్చినందుకే మా ఆయన మా అత్తగారు వీళ్ళని పురుగులను చూసినట్టు చూసింది, అలాంటిది వీళ్ళు నా బంధువులు అని తెలిస్తే అసలు నాకు ఎలాంటి ఆస్తి లేదని, నేనంతా మోసం చేసే పెళ్లి చేసుకున్నానని, నాకు ఇంతకు ముందే పెళ్ళయిందన్న విషయాలు తెలిస్తే ఇంకా నన్ను ఇంట్లో ఉండనిస్తారా బ్రతకనిస్తారా అని చెప్పనేసరికి, దానికోసం ఏం చేయమంటావే, నీకు అప్పటికీ చెప్తూనే ఉన్నాను, మలేషియా తండ్రి అంటూ చెప్పుకొచ్చావు, అది ఎప్పటికైనా ప్రమాదానికి దారి తీస్తుంది, నా మాట వినవే అని. నా మాట విన్నావు కాదు, నీకు నచ్చినట్టు చేసుకున్నావు, ఇప్పుడు నన్నేం చేయమంటావు అనగానే, ఏమోనే నా వల్ల కాదు, వీడు నా కొడుకే అన్న మాటే కానీ నేను వీడిని తీసుకెళ్ళి అక్కడ పెట్టలేను, నా జీవితాన్ని నేను నాశనం చేసుకోలేను అంటూ అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత మనోజ్కి ఏం చేయాలో అర్థం కాదు. రోహిణి మీద ఎంతో ప్రేమ ఉన్న మనోజ్ కాస్త పిచ్చ కోపం వస్తుంది. ఇంకా నేరుగా అక్కడ ఏం మాట్లాడకుండా పార్కు దగ్గరికి వచ్చేస్తాడు. పార్కు దగ్గరికి వచ్చేసి చాలా కోపంగా అయితే ఉంటాడు. ఏం చేయాలి, నేను ఏం నిర్ణయం తీసుకోవాలి, రోహిణి ఎంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు, నేను ఎంతలా ఇష్టపడ్డాను, ఎంత నమ్మాను రోహిణిని, రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయిందా, ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టింది, ఎంత మోసం, ఆ పిల్లోడు రోహిణి కొడుకా, రోహిణి కొడుకు కాబట్టే ఆ రోజు నిప్పులు పడుతున్నాయని కంగారు పడిపోయి వెళ్ళి గుండెలకి హత్తుకుంది, వదిలిపెట్టను దీన్ని వదిలిపెట్టను అని చెప్పి అనుకుంటూ ఉండగానే అప్పుడే కల్పన మనోజ్కి ఫోన్ చేస్తుంది. నన్ను క్షమించు మనోజ్ అంటూ మాట్లాడేసరికి ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు అనగానే నేను కల్పనని అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. నువ్వా నన్ను మోసం చేసి మా నాన్న నన్ను ఎంతలా అవమానంగా చూస్తున్నాడో తెలుసా? ప్రతిరోజు నువ్వు తీసుకువెళ్ళిపోయిన 40 లక్షల గురించే ఇంట్లో టాపిక్ నడుస్తూ ఉంది. నా బాలుగాడైతే ఇంకా నన్ను పురుగు కంటే హీనంగా చూస్తున్నాడు. లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నాడు అని చెప్పనేసరికి నువ్వు ఎక్కడున్నావు అని చెప్పాను. కానీ ఇంతకీ నువ్వెక్కడున్నావు? ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశావు? డబ్బులు తీసుకుని వాడు మోసం చేశాడా, అందుకు నాకు ఫోన్ చేశావా అని చెప్పనేసరికి కాదు, ఒక్కసారి నీతో మాట్లాడాలి, ఎక్కడున్నావు అనగానే నేను పార్కు దగ్గర ఉన్నాను అనగానే ఏ పార్క్ అనగానే పలానా పార్క్ అనేసరికి సరే ఒక 10 నిమిషాల్లో బయటికి రా అని చెప్పనేసరికి 10 నిమిషాల్లో బయటికి వెళ్తాడు. ఇంకా కల్పన కాస్త కారు వేసుకుని వస్తుంది. వచ్చేసరికి కారు ఎక్కు అని చెప్పాను కానీ కారు ఎక్కిన తర్వాత తను రూమ్కి అయితే తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి మందు తాగుతూ ఇద్దరు మాట్లాడుకుంటారు. అసలు ఏం జరిగింది, ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశావు, డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన దానివి బాగానే ఉన్నావు కదా అనగానే నేను వాడి చేతిలో మోసపోయాను. నువ్వు నాకు ఇచ్చిన 40 లక్షల్లో వాడు నా దగ్గర నుంచి 20 లక్షలు తీసుకుని నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరు ఎలాంటి వాళ్ళో నేను అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు నన్ను నమ్మి నీకు నాకు జాయింట్ అకౌంట్గా 40 లక్షలు వస్తే నిన్ను మోసం చేసి డబ్బులు మొత్తం నేను తీసుకుంటే నన్ను మోసం చేసి వాడు నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. అందుకే నీకులాంటి వాడిని వదులుకోకూడదనే నీ దగ్గరికి వచ్చాను అనగానే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నన్నేం చేయమంటావు అనగానే మనం పెళ్లి చేసుకుందాం మనోజ్, మిగిలిన 20 లక్షలతో కెనడా వెళ్ళిపోయి అక్కడ బిజినెస్ చేసుకుందాం అనగానే ఏంటి మనం పెళ్లి చేసుకుందామా అని చెప్పనేసరికి అవును మనోజ్, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వెంటనే కెనడా వెళ్ళిపోదాము, నా దగ్గర 20 లక్షలు ఉన్నాయి, ఆ 20 లక్షలు పెట్టుబడిగా పెట్టి మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని చెప్పనేసరికి సరే నాకు ఒక రోజు టైం ఇవ్వి నేను ఆలోచించుకోవాలి అనగానే సరే అని ఇంకా మనోజ్ అయితే ఆలోచిస్తాడు. ఇదేదో మంచిది, ఎలాగా పోయిన డబ్బులు ఎలాగా పోయాయని అన్నారు. ఈ రోహిణి గురించి తెలిసింది కాబట్టి రోహిణితో కలిసి ఇక ముందుట ఉండాలన్నా కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. అందుకే కల్పనని పెళ్లి చేసుకుని శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కల్పనకు ఫోన్ చేస్తాడు. నేను వస్తాను, ఇప్పుడే మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనగాని ఇప్పుడు కాదు కదా, 21 రోజులు అప్లై చేసుకుంటేనే కానీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి ఉండదనగానే సరే అప్లై చెయ్యి పెళ్లి చేసుకుందాం అనేసరికి 21 రోజులు అలానే ఉంటాడు. రోహిణితో సరిగ్గా మాట్లాడు, కొంచెం దూరంగానే పెడతాడు. ఇద్దరూ దూరంగానే ఉంటారు. మనోజ్కి ఏమైంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా 21 రోజులు గడిచిపోయిన తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని అట్నుంచటే వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో పక్కాగా ప్లాన్ చేసుకుంటారు. ఇంకా మనోజ్ ఇంటి నుంచి బయటికి వచ్చేటప్పుడు ఒక లెటర్నైతే రాస్తాడు. నేను ఇల్లు వదిలి శాశ్వతంగా మీ అందరినీ వదిలి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే నేను కల్పనని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నాను. రోహిణిని నేను మోసం చేశాను అని మీరందరూ అనుకోవచ్చు, కానీ మోసం చేసింది నేను కాదు, రోహిణి. ఎందుకంటే ఆల్రెడీ రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ రోజు దీపావళి పండక్కి వచ్చిన ఆవిడ వాళ్ళ అమ్మగారు, ఆ బిడ్డ ఎవరో కాదు రోహిణి కొడుకు. ఇదంతా కాదు, రోహిణికి అసలు మలేషియాలో తన తండ్రి లేడు, అసలు తన దగ్గర ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. ఇన్ని నమ్మి ఇంత మోసం చేసిన నేను రోహిణితో కలిసి ఉండలేను. నేను కల్పనను పెళ్లి చేసుకుని మలేషియా వెళ్ళిపోతున్నాను. కల్పన అంటే ఇంతకు ముందు నన్ను ప్రేమించిన అమ్మాయే, తనతోనే నేను అక్కడి నుంచి కెనడా వెళ్ళిపోతున్నాను అని చెప్పి మనోజ్ కాస్త లెటర్ రాసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. నేరుగా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుని ఇంకా అట్నుంచి అటే ఫ్లైట్ ఎక్కి మళ్ళీ కెనడా వెళ్ళిపోతాడు. ఇంకా ఇల్లు అంతా తుడిచిన తర్వాత రోహిణికి ఆ రోజు కొంచెం ఉదయాన్నే వర్క్ ఉండడంతో ఇంట్లో చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఏంటి మనోజు ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళిపోయాడు, నేను ఆఫీస్కి వెళ్ళేసరికి కనిపించలేదు, ఇప్పటికీ రాలేదు అని చెప్పి ప్రభావతిని అడిగేసరికి తెలీదు రోహిణి, ఉదయాన్నే అర్జెంటు పనుందని వెళ్ళిపోయాడు, ఇప్పుడుకొచ్చి ఫోను లేదు ఏమీ లేదు, పైగా క్యారేజీ కూడా తీసుకువెళ్లకుండా వెళ్ళాడు అని చెప్పేసరికి అవునా సరే వస్తాడులేండి అని చెప్పి గదిలోకి వెళ్ళి పడుకునేసరికి టేబుల్ మీద కాస్త పేపర్ రెపరెపలాడుతూ ఉండడంతో పేపర్ తీసి చదువుతుంది. ఒక్కసారిగా మనోజ్ అంటూ గట్టిగా పిలిచేసరికి పరుగు పరుగున ప్రభావతి కాస్త వెళ్తుంది. ఏం జరిగింది రోహిణి అనగానే ఉత్తరం చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఏంటి నీకు పెళ్ళయిందా, నీకు కొడుకున్నాడా, అందుకే నా కొడుకు నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడా, నీకు పెళ్ళయింది కొడుకున్నాడన్న విషయం చెప్పినా నాకు సరిపోయేది కదా, వాడెందుకు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు అనగానే నన్ను మోసం చేశాడు. నేను మోసం చేసినా కానీ నా భవిష్యత్తు గురించి ఆలోచించే చేశాను అంతే తప్ప ఎవరినీ మోసం చేయలేదు. అయినా నాకు కొడుకుంటే మాత్రం నేను కొడుకుని ఇక్కడికి తీసుకొచ్చానా ఏంటి అనగానే నా కొడుకే వెళ్ళిపోయాక నువ్వెక్కడెందుకే, నువ్వు కూడా వెళ్ళిపో అనగానే వెళ్ళను, ఇది నా అత్తవారిల్లు, నేను చచ్చేంతవరకు ఇక్కడే ఉంటాను అని చెప్పి రోహిణి గట్టిగా బలంగా మాట్లాడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.